మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి పీర్జాదిగూడలో సేల్కి వచ్చింది. 25 Sq.yds west ఫేస్లో ఉంటుంది. ఇది ఒక G+1 house అండి. మనకి హౌస్ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ వచ్చింది. ఇది ఒక running road and main road కూడా దగ్గర అవుతుంది. చిన్న బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి సెట్ అయ్యే ప్రాపర్టీ అండి ఇది. కింద ప్లానింగ్ వచ్చేసి ఒక షటర్ ఉంటుంది అండ్ ఒక చిన్న రూమ్ అండ్ ఒక బాత్రూమ్ ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఒక రూమ్ అండ్ ఒక బాత్రూమ్ ఉంటుంది. చాలా చిన్న ప్రాపర్టీ, బడ్జెట్ కూడా ఓన్లీ 18 lakhsకే ఇస్తున్నారండి. ప్రైస్ అనేది నెగోషియబుల్ కూడా ఉంటుంది. మెయిన్ రోడ్ దగ్గర అవుతుంది. ప్లస్ సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌసెస్ ఉన్నాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి. చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.